Hi, welcome to M V's Talk. నేను మీ మధు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించవలెను, love your neighbour as yourself అని చెప్పిన కరుణామయుడు యేసుక్రీస్తు. బైబిల్ ప్రకారం సువార్త సందేశాన్ని దైవజనులకు అందించడానికి వచ్చిన కారణ జన్ముడు ఆయనే. యేసు ప్రభు ఎంత దయా సంపన్నుడంటే తనని సిలువ వేసిన వారిని సైతం క్షమించాడు. అందుకే ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఆయన కీర్తనలు పాడుతూ భక్తులు వందనాలు చెల్లించుకుంటున్నారు. క్రిస్మస్ అనగానే చర్చిలో ప్రార్థనలు, క్రిస్మస్ ట్రీ అలంకరణలే కాదు, శాంతా క్లాజ్ ఇచ్చే బహుమతులు కూడా. ముఖ్యంగా పిల్లలకి ఆయన పేరుతో అందే క్రిస్మస్ గిఫ్ట్లంటే ఎంతో సరదా. శాంతా క్లాజ్ ఇచ్చే కానుకల కోసమే క్రిస్మస్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చాలామంది చిల్డ్రన్ ఎదురు చూస్తారు కూడా. తెలుగువారికి క్రిస్మస్ తాతగా పరిచయం ఉన్న శాంతా క్లాజ్ గురించి ఓ ఇంట్రెస్టింగ్ స్టోరీ ప్రచారంలో ఉంది. నాలుగో శతాబ్దానికి చెందిన సెయింట్ నికోలస్ ఆధునిక టర్కీలోని పటారాలో జన్మించాడు. ఆయన చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. చైల్డ్హుడ్ ఎన్నో కష్టాలతో గడిచింది. అందుకే ఆయనకి చిన్న పిల్లలంటే మక్కువ, నిరుపేదల పట్ల ఎంతో కరుణ. నైన్టీన్ ఇయర్స్కై క్రైస్తవ బిషప్ అయ్యాడు. పక్కవారి సంతోషం కోసం బతకమని చెప్పిన క్రీస్తు బోధనని హండ్రెడ్ పర్సెంట్ ఆచరించాడు. పగలంతా దేశ సంచారం చేసి ప్రజల అవసరాలు తెలుసుకునేవాడు. నైట్ టైం సీక్రెట్గా వారికి సాయం చేసేవాడు. శాంతాక్లాజ్ ఉత్తర ధ్రువంలో నివసించేవాడని, గాలిలో ప్రయాణించేవాడని, క్రిస్మస్ ఈవ్ నాడు పిల్లలకు చాక్లెట్లు, రకరకాల గిఫ్ట్లు ఇచ్చేవాడని, ఇలా రకరకాల కథలను దైవజనులు చెప్పుకుంటారు. ఈ సంప్రదాయాన్ని డచ్ వారు సింటర్ క్లాజ్ పేరుతో బహుళ ప్రచారంలోకి తెచ్చారట. కాలక్రమంలో ఇదే శాంతా క్లాజ్గా మారిందట. నిజానికి ఆయన ఎలా ఉంటాడనే చిత్రం ఎక్కడా లభ్యం కాలేదు. కానీ ఆయన కథ ఆధారంగా ఎర్రని దుస్తులు, తెల్లని గడ్డం, టోపీతో ఉండే రూపాన్ని క్రియేట్ చేశారు. ఏదైతేనేం కష్టంలో ఉన్న వారికి, నిరుపేదలకు గుప్తదానాలు చేయడం, పిల్లలకు బహుమతులు ఇచ్చి సంతోషపెట్టడం అనేది అందరూ welcome చేయదగ్గ గొప్ప ట్రెడిషన్. అందుకే చాలామంది విశ్వాసులు క్రిస్మస్ సందర్భంగా గోప్యంగా చాలా దానాలు చేస్తుంటారు. పేవ్మెంట్లపై ఉండే నిరాశ్రయులకి, వృద్ధాశ్రమాల్లో ఉండే పేదలకి బట్టలు, దుప్పట్లు, మందులు వంటివి ఇస్తుంటారు. అనాథ శరణాలయాల్లో ఉండే పిల్లలకు అవసరమైన పుస్తకాలు, స్టడీ మెటీరియల్ వంటివి అందజేస్తూ ఉంటారు. ఇదంతా కూడా చాలా సైలెంట్గా జరిగిపోతుంది. ఎక్కడ ప్రచారార్భాటం అనేది ఉండదు. శాంతా క్లాజ్ స్ఫూర్తి అంటే ఇదే కదా. ఈ క్రిస్మస్ సందర్భంగా మీరు కూడా అవసరమైన వారికి హెల్ప్ చేయండి. మీ అందరికీ happy Christmas. Joy to the world, the King is born.
We wish you a happy Christmas. We wish you a Merry Christmas. We wish you a happy Christmas and a happy New Year. This is Madhu signing off. Keep watching M V's Talk.